వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే ఒక హల్లు కానీ ఒక అక్షరం కానీ ఎక్కువసార్లు అంటే పదే పదే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఏంటి? ఒక హల్లు కానీ ఒక అక్షరం కానీ ఎక్కువసార్లు అంటే పదే పదే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఇక్కడ ఉదాహరణ చూద్దాం. వీరు పొమ్మనువారు కారు పొగబెట్టువారు. ఇక్కడ రు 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 అనేది ఎక్కువసార్లు వచ్చింది, అంటే మళ్ళీ మళ్ళీ వచ్చింది. ఇదే వృత్యానుప్రాస అలంకారం. ప్రాస అంటే ఒకే రకమైన శబ్దాన్ని కలిగి ఉన్న వాటిని ప్రాస అంటారు. ఏంటి? ఒకే రకమైన శబ్దాన్ని కలిగి ఉన్న వాటిని ప్రాస అంటారు. నెక్స్ట్ ఉదాహరణ, కటక చరత్కరేను కరకంపిత సాలము శీతాశైలమున్. ఏంటి? కటక చరత్కరేను కరకంపిత సాలము శీతాశైలమున్. ఇక్కడ క క క క క అనేది ఎక్కువసార్లు అంటే పదే పదే వచ్చింది. నెక్స్ట్, ఆ మర్రి తొర్రలో జర్రి బిర్ర బిగిసి యుండెను. ఏంటి? ఆ మర్రి తొర్రలో జర్రి బిర్ర బిగిసి యుండెను. ఇక్కడ రి ర రి ర అనేది అనేక సార్లు పునరావృతమైంది, మళ్ళీ మళ్ళీ వచ్చింది. ఏంటి? ఒకే రకమైన శబ్దాన్ని ఒకే రకమైన శబ్దం అంటే రా అనే అక్షరం అనేక సార్లు పునరావృతం అయింది. ఏంటి? వృత్యానుప్రాస అలంకారం అంటే ఏంటంటే ఒక హల్లు కానీ ఒక అక్షరం కానీ పదే పదే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. చేకానుప్రాస అలంకారం. చేకానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే అర్ధభేదము కలిగిన హల్లుల జంట వెంట వెంటనే రావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఏంటి? అర్ధభేదము కలిగిన హల్లుల జంట వెంట వెంటనే రావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. చేక అంటే జంట అని అర్థం. ఉదాహరణ చూద్దాం. రామబాణము తగిలిన వాలి వాలిపోయెను. ఏంటి? రామబాణము తగిలిన వాలి వాలిపోయెను. ఇక్కడ వాలి వాలి అనేది హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది. రామబాణము తగిలిన వాలి, వాలి అంటే ఇక్కడ పేరు, వాలిపోయాను అంటే కింద పడిపోయాడు అని అర్థం. రామబాణము తగిలిన వాలి అనే వ్యక్తి కింద పడిపోయాడు, చనిపోయాడు అని అర్థం. హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది కానీ ఎట్లా వచ్చింది? అర్ధభేదంతో వచ్చింది. అంటే అర్థం అనేది వేరువేరుగా ఉంది. ఇక్కడ వాలి అంటే పేరు, వాలి అంటే కింద పడిపోయాడు, చనిపోయాడని అర్థం. ఇంకో ఉదాహరణ, అనాథనాథ నందనందన నీకు వంద వందనాలు. ఏంటి? అనాథనాథ నందనందన నీకు వంద వందనాలు. ఇక్కడ నాద నాద నంద నంద వంద వంద హల్లుల జంట అనేది వెంట వెంటనే వచ్చింది. ఇక్కడ నాథ అంటే అనాథ, అనాథల్ని అనాథ అంటే ఏంటి? ఎవరు లేనివారు, దిక్కు లేనివారు అని అంటారు కదా. ఎవరు లేని వారిని అనాథ అంటారు కదా. నాథ అంటే అనాథల్ని రక్షించేది ఎవరు? భగవంతుడే కదా. ఇక్కడ నా నాథ అనాథ అంటే దిక్కు లేనివారు, ఇక్కడ నాథ అంటే భగవంతుడు. నంద నందన, నంద అంటే శ్రీకృష్ణుడి తండ్రి అయినటువంటి నందుడు. ఇక్కడ నందన అంటే నందుడి కుమారునటువంటి శ్రీకృష్ణుడు. నీకు వంద అంటే